Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine seventy six episode part number two తెలుగులో తెలుసుకుందాము. వద్దో భీమా రావణాసురుడి బొమ్మను తయారు చేసే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో అక్కడికి పోలీస్ అధికారులు చేరుకొని, మీరు దసరా నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా రావణాసురుడి దహనానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మీ ఇళ్ళన్నింటినీ నీట్గా శుద్ధి చేసుకొని పూజలు నిర్వహించుకుంటూ ఉన్నారు. ఈ నవరాత్రులలో భాగంగా మేము మాన్సింగ్ని వెతికే పనిలో మీ ఇళ్ళన్నింటినీ చిందరవందరగా చేశాము. అంతా ఎలా పడితే అలా సోదాలు చేశాము. అయినప్పటికీ కూడాను మీరు మీ భగవంతుని పూజకి కావాల్సినవి అన్నీ మరలా యథావిధిగా చేసుకునే పనిలో నిమగ్నం అయిపోయారు. మీకేమీ కోపం రావడం లేదా అని అడుగుతారు. వెంటనే ఆలీ, చూడండి, మేము కేవలం మా దేవుణ్ణి మాత్రమే కాదు సాయిని కూడా దేవునిగానే భావిస్తాము. మీరు ఏం చేసినప్పటికీ కూడాను యథావిధిగా మరలా మా పనుల్లో మేము నిమగ్నమవుతాము. మీరు ఆ మాన్సింగ్ కోసం మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడాను మేము చేయాలనుకున్న పనిని మరలా యథావిధిగా మేము కొనసాగించే ప్రయత్నం చేస్తాము. భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడనేది మాకు నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం అనేవి ఉన్నాయి. భగవంతుడికి తెలుసు ఎప్పుడు ఏం చేయాలనేది అనగా వెంటనే పోలీస్ అధికారి, చూడండి, మీరు మీ భగవంతుడు కూడా ఆ యొక్క మాన్సింగ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడలేరు. ఖచ్చితంగా నేను చెప్పగలను, ఆ మాన్సింగ్కి శిక్ష పడి తీరుతుంది అనగా ఇంతలో పక్కనే ఉన్న వద్దు, చూడండి, భగవంతుడు సర్వాంతర్యామి, ఆయన అన్ని చోట్ల ఉండి చూస్తూ ఉంటారు. ఎవరైతే తప్పిదాలు చేస్తూ ఉంటారో వారికి ఖచ్చితంగా శిక్ష విధిస్తారు. నిర్దోషులకి శిక్ష పడకుండా రక్షిస్తూ ఉంటారు. మీరు చెప్పులు షూలు వేసుకొని మా యొక్క పూజా మందిరాల్లో ప్రవేశించినంత మాత్రాన మా పూజలకి ఆటంకం కలుగుతుంది అని మేము బాధపడుతూ కూర్చుంటే ఎలాగా? మేము మాత్రం మా పనులు మేము కొనసాగిస్తూనే ఉంటాము అనగా వెంటనే పోలీస్ అధికారి, చూస్తుంటే మీరు ఇక్కడ మాన్సింగ్ని చూసినట్టుగా ఉన్నారు. అంటే మాన్సింగ్ మీద మీ యొక్క ప్రభావం అనేది పూర్తిగా ఉన్నట్టుగా ఉంది. అసలు మీకు మాన్సింగ్ మీద ఇంకా కోపం రావటం లేదు అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే మీకు ఏదో కొంత సమాచారం తెలిసి ఉంటుంది అని అనగా వెంటనే వాళ్ళు అటువంటిది ఏమీ లేదు అని అంటారు. ఇంతలో పోలీస్ అధికారి, చాందోర్కర్ గారు వెంటనే మీకు కావాల్సిన అనుమతి తీసుకొని వచ్చి ఇక్కడ ఉత్సవాలు జరిగేలాగా అన్ని ఏర్పాట్లు చేశారు. అయి ఉండొచ్చు, కానీ నేను మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఈ షిరిడీ గ్రామంలో మాన్సింగ్ ఎక్కడో దాక్కొని ఉన్నాడు. అతను మా చేతికి దొరికిన అనంతరం అతన్ని మట్టు పెట్టే ప్రయత్నంలో నిమగ్నమవుతాము. అతన్ని ఎంతమంది కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను అతన్ని ఎవ్వరూ రక్షించలేరు, ఇది మాత్రం తథ్యం అని కోపంగా మాట్లాడుతూ ఉంటారు. రాత్రి సమయానికి సాయి రాఘవ్ని తీసుకొని అలా బాయిజమ్మ ఇంటి వద్దకు చేరుకోగా వెంటనే అక్కడ ఉన్నవారంతా కంగారుగా ఆందోళన పడిపోతూ, సాయి ఇతను అసలు ఎవరు, మీరు ఇతన్ని తీసుకొని ఇక్కడికి వచ్చారేమిటి అని అడుగుతారు. వెంటనే అలా సాయి, ఇతని పేరు రాఘవ్, మీరేమీ ఆందోళన పడవలసిన అవసరం లేదు, ఇతన్ని చూసి కంగారు పడవలసిన అవసరం లేదు, అతను జాలిగుణం కలిగిన వ్యక్తి అనగా వెంటనే బాయిజమ్మ, సాయి ఇంతకుముందు ఎన్నడూ ఇతన్ని షిరిడీ గ్రామంలో చూసినట్టుగా లేదు, మరి అటువంటప్పుడు మీకు ఈ వ్యక్తి ఎలా తెలుసు అనగా వెంటనే సాయి, చూడండి అతన్ని నేను మీకు ఇప్పుడు పరిచయం చేస్తాను, అతని యొక్క మంచితనం కూడా మీకు పోను పోను తెలుస్తుంది, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు, అతను నమ్మకస్తుడే అని చెప్పి అలా సాయి అతనితో పాటు వాళ్ళని కూర్చోమని చెబుతారు. వైపు పోలీస్ అధికారులు మాన్సింగ్ని పట్టుకోవడానికి మనం నానా ప్రయత్నాలు చేశాము, దాదాపు ఈ గ్రామం అంతా వెతికాము, కానీ అతని యొక్క విషయం మనకి ఏమీ తెలియరాలేదు. చూస్తుంటే ఇక్కడ ఉండి మనం రోజు రోజు సమయాన్ని వృధా చేసుకుంటున్నాం అనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం వేరే చోటకి అతని యొక్క సమాచారాన్ని కనుక్కోవడానికి మన యొక్క మనుషుల్ని కొంతమందిని పంపించడం మేలు అని వారు మాట్లాడుకుంటూ ఉండగా కులకర్ణి సర్కార్ ఆ మాటలు విని, హరి ఓం హరి ఓం, చూడండి ఖచ్చితంగా నేను చెప్పగలను ఆ మాన్ సింగ్ ఇక్కడే ఎక్కడో ఉన్నాడు అని. అతను ఈ షిరిడి గ్రామంలో ఉంటే మాత్రం తప్పించుకోవడం అసంభవం. వీలైనంత వరకు మనం జాగ్రత్తలు తీసుకున్నాము, మనకి కూడా అవకాశం వస్తుంది, మనం ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే అవకాశాన్ని జాగ్రత్తగా వినియోగించుకోవాలి. అతను ఖచ్చితంగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి నానా ప్రయత్నాలు చేస్తున్న సమయంలోనే మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి అనగా వెంటనే అసలు మాన్సింగ్ ఇక్కడే ఉన్నాడని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అని అడుగుతారు. కులకర్ణి సర్కార్, నా మనసుకి అనిపిస్తుంది ఖచ్చితంగా ఆ బైరాగి అలాగే అతని యొక్క మనుషులే ఎక్కడో అతన్ని దాచిపెట్టి ఉంటారు అని, కాబట్టి వాళ్ళు అతన్ని తప్పించడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తారు, మనం వెంటనే దాన్ని అందిపుచ్చుకొని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది అని వారు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సాయి మాన్సింగ్ని ఇక్కడి నుంచి తప్పించడానికి సరి అయిన సమయం రేపు, ఖచ్చితంగా మనం జాగ్రత్తలు తీసుకొని ఇక్కడి నుంచి అతన్ని గ్రామం దాటించే ప్రయత్నం చేయాలి అని అంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ మాటలు విని ఏం చేస్తే మాన్సింగ్ ఇక్కడ ఉన్నాడనే విషయం బయటపడుతుంది అని పోలీస్ అధికారులు అడగ్గా వెంటనే అలా కులకర్ణి సర్కార్, రేపు ఇక్కడ ఉత్సవం జరుగుతుంది. పల్లకీ సేవలో భాగంగా ఆ బైరాగి భక్తులు ఖచ్చితంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ జరిగే ఉత్సవాలు ఇవన్నీ ఇక్కడ ఎలా అయితే అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయో వాటిలో భాగంగానే ఆ మాన్సింగ్ని వీళ్ళు ఎక్కడో దాచిపెట్టి అతన్ని తప్పించడం కోసమే ఈ ఉత్సవాలు జరిపించాలని చెప్పి నానాసాహెబ్ దగ్గర నుంచి పై అధికారులకి వాళ్ళని అనుమతి కోరేలా చేసి లేఖ తీసుకొని వచ్చి ఈ ఉత్సవాల్ని ముందుకు తీసుకొని వెళ్ళారు అని నాకు అనిపిస్తుంది. నేను వేసిన అంచనా సరి అయినదే అయితే రేపు వాళ్ళు ఖచ్చితంగా మాన్సింగ్ని ఇక్కడి నుంచి బయటికి పంపించడానికి అన్ని విధాలుగా ఏర్పాట్లు చేస్తారు. ఈ దసరా నవరాత్రి ఉత్సవాల్ని వాళ్ళకి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. రేపు అందరూ గుంపులు గుంపులుగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటూ వారిని ఇక్కడి నుంచి బయటికి పంపించే ప్రయత్నంలో నిమగ్నమవుతారని నాకు అనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున మనం తగు జాగ్రత్తలు తీసుకున్నాము అంటే మాన్సింగ్ని ఎలాగైనా పట్టుకోవచ్చు అని చెప్పి అతని యొక్క నిఘాని బయటపెడతారు. ఇంతలో మాన్సింగ్ మరోవైపు, చూడండి సాయి, రేపు నన్ను ఇక్కడి నుంచి పంపించాలని మీరు అనుకుంటున్నారు. ఆ యొక్క పల్లకీ సేవలో క్రమంలోనే ప్రజలంతా పాల్గొంటారు కాబట్టి ఆ సమయంలో నేను బయట తిరిగితే పోలీస్ అధికారులు తుపాకీలను ఉపయోగించే ప్రయత్నం చేస్తే ఎవరికైనా ఏదైనా ఆపద తలపడింది అంటే చాలా పెద్ద సమస్య అవుతుంది. నా కారణంగా అప్పుడు అందరూ చిక్కుల్లో పడతారు. వద్దు సాయి అని అంటారు. ఇంతలో వద్దో వీళ్ళంతా చూడండి, మీరు ఆంగ్లేజీ ప్రభుత్వం మీద వ్యతిరేక పోరాటం చేస్తున్నారు. అటువంటి మీకోసం మేము ఏం చేయడానికైనా సిద్ధమే. ఆఖరికి ఈ దేశం కోసం మీకోసం మేము ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగానే ఉన్నాము. మీరు ఇటువంటివి పట్టించుకోకుండా సాయి చెప్పింది జాగ్రత్తగా ఆలోచించండి అని అంటారు. వెంటనే బాయిజమ్మ, చూడు సాయి పథకం పన్నారు అంటే ఎవరికి ఎటువంటి ఆపద దరి చేరనివ్వకుండా సాయి సంరక్షిస్తూనే ఉంటారు. నీవు ధైర్యంగా ఉండు, అంతా మేలు జరుగుతుంది. రేపు ఆంగ్లేజీ ప్రభుత్వం వాళ్ళు అందరూ ఉన్నప్పటికీ కూడాను సాయి అంతా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇప్పటి వరకు నీవు ఇక్కడ ఉన్న సమయంలో ఎన్ని చమత్కారాలు చేశారో నువ్వే చూసావు కదా, కాబట్టి అధైర్యపడవద్దు అని అంటారు. మరోవైపు ఆ పోలీస్ అధికారులు, రేపు తప్పకుండా మాన్సింగ్ తప్పించుకుంటాడని నాకు కూడా అనిపిస్తుంది. ఈ గ్రామం నుండి అతను బయటికి వెళ్ళడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను మనం తగు జాగ్రత్తలు తీసుకొని ఆ రావణ దహన సమయంలో అలాగే ఈ పల్లకి జ సేవ జరిగే సమయంలో మనం మన యొక్క నిఘాని జాగ్రత్తగా ఉపయోగించి అతన్ని పట్టుకునే ప్రయత్నం చేయాలి. అతన్ని ఎలాగైనా సరే మనం ఈసారి అతన్ని షూట్ చేసి పడేయాలి, ఇంతటితో ఈ విప్లవం అనేది ఆగిపోయేలా చేయాలి అని వారు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అర్ధరాత్రి సమయానికి సాయి ద్వారకామాయిలో నిద్రపోతూ ఉంటారు. ఇంతలో రాఘవ్ సాయి నిద్రపోతున్నారని నిర్ధారించుకున్న తర్వాత తాను ద్వారకామాయిలో నుంచి తన యొక్క సంచితో పాటు నెమ్మదిగా అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు. తనని ఎవరు చూడడం లేదని నిర్ధారించుకున్న తర్వాత అతను అలా అడుగులో అడుగు వేసుకుంటూ కులకర్ణి సర్కార్ వారికి ఈ యొక్క సమాచారాన్ని అందించడం కోసం అలా వెళ్తూ వెళ్తూ ఉండగానే ఇంతలో ఒక్కసారిగా కులకర్ణి సర్కార్ పోలీసు అధికారులు వెనక వైపు నుంచి రాఘవ్ అని పిలుస్తారు. వెంటనే అతను కంగారు పడిపోతూ, ఏమిటి మీరు ఇక్కడికి వచ్చారు? మీరు ఇక్కడికి రాకుండా ఉండాలి కదా, మీరు నాతో స్వయంగా చెప్పారు కదా, విషయం తెలిసిన వెంటనే స్వయంగా ఇంటి దగ్గరికి వచ్చి నన్ను కలిసి విషయం చెప్పమని, మీరేమిటి చెప్పా పెట్టకుండా ఇలా ఇక్కడికి వచ్చారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీవేమీ ఆందోళన పడవలసిన అవసరం లేదు, నీవు ఏదైతే సమాచారాన్ని సేకరించావో దాన్ని వెంటనే మాకు తెలియపరచు, తర్వాత నీ పని పూర్తయిపోతుంది అని అంటారు. వెంటనే అతను వాళ్ళు అక్కడ మాట్లాడుకున్న మాటలు, జరిగిన సంభాషణ మొత్తం వివరించి రేపటి రోజున ఇలా చేయాలనుకుంటున్నారు అని చెబుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీవు మంచి పని చేశావు, నీకు నేను చెప్పిన విధంగా ఇదిగో ఈ ఔషధాన్ని అందజేస్తున్నాను, దీన్ని తీసుకొని వెంటనే ఈ షిరిడీ గ్రామం వదిలి వెళ్ళిపో అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో రాఘవ్ ఆ యొక్క ఔషధాన్ని తీసుకొని వెనక్కి తిరిగే సమయానికి ఎదురుగా సాయి ఉంటారు. వెంటనే రాఘవ్ ఆందోళన పడిపోతూ కంగారుగా ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటారు. ఇంతలో సాయి, నీవు ఒకరి యొక్క నమ్మకాన్ని వమ్ము చేశావు, ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతారు. వెంటనే రాఘవ్, ఏం చేయమంటారు చెప్పండి, మీరు అన్నట్టుగానే నేను ఒకరి నమ్మకాన్ని ఒమ్ము చేశాను, అది చాలా పెద్ద తప్పు, నాకు ఇది తప్ప మరో మార్గం లేదు, అందువల్లనే ఇలా చేయాల్సిన పరిస్థితి నెలకొనింది, దయచేసి నన్ను క్షమించండి, నేను నిస్సహాయతతోనే ఈ పని చేశాను, అంతేకాని కావాలని చేయలేదు అనగా వెంటనే సాయి, నేను నీ పరిస్థితిని అర్థం చేసుకోగలను, కానీ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడాను నీవు ఇటువంటి పనులు చేయడం అనేది చాలా పెద్ద తప్పు అనగా వెంటనే అతను, నా కుమారుడిని నేను కాపాడుకోవాలని ఒక చిన్న ఆశతోనే ఇలా చేయాల్సి వచ్చింది, మీకు తెలుసా నా కుమారుడికి అనారోగ్యం వచ్చింది, ఎంతమంది వైద్యులను సంప్రదించినప్పటికీ కూడాను ఏ ఒక్కరూ వైద్యం చేయడానికి ఇష్టపడలేదు, కారణం నా దగ్గర సరిపడే అంత డబ్బు లేదు కాబట్టి. నా పరిస్థితిని అర్థం చేసుకొని నేను ఈ పని చేసి పెట్టినట్టయితే కులకర్ణి సర్కార్ గారు నాకు డబ్బు లేకుండానే ఉచితంగా నా కుమారుడికి వైద్యం చేస్తానని ఒప్పందం కుదుర్చుకున్నారు, అందువల్లనే నేను ఇలాంటి పని చేయాల్సిన పరిస్థితి నెలకొనింది.
కాబట్టి దయచేసి నా పరిస్థితిని అర్థం చేసుకొని నన్ను వదిలిపెట్టండి. నేను వెంటనే ఈ యొక్క ఔషధాన్ని నా కుమారుడికి అందజేయాలి. నా భార్య అలాగే బిడ్డ ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు అక్కడ ధర్మశాలలో ఉన్నారు. నేను వారి దగ్గరికి చేరుకొని ఈ యొక్క ఔషధాన్ని అందజేయాలి అనగా వెంటనే సాయి, చూడు రాఘవ్, నీ కుమారుడికి అనారోగ్యం పూర్తిగా నయమైపోయింది. ఇప్పుడు అతనికి రోజువారీ అందాల్సిన ఔషధం అందితే సరిపోతుంది. చూడు, నీ కుమారుడు నీ భార్య వస్తున్నారు అనగా వెంటనే అతను ఆశ్చర్యపోతాడు. ఇంతలో భార్య దగ్గరికి చేరుకొని బేబీ ఎలా ఉంది అని అడగ్గా, మన బిడ్డ ప్రశాంతంగా నిద్రపోతుందండి. ఇప్పుడు మన అబ్బాయికి ఇలా జరిగింది, ఇంత ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నా అంటే దీనంతటికీ కారణం సాయి. సాయి వచ్చి ఔషధాన్ని అందజేశారు. అలాగే మన అబ్బాయికి కొద్ది రోజుల వరకు వాడాల్సిన ఔషధం కూడా తెలియపరిచారు అని అలా జరిగిన సంఘటన మొత్తం వివరిస్తుంది. వెంటనే అలా రాఘవ్, సాయి మీరు నేను తప్పు చేయడానికి వచ్చా అనే విషయం తెలిసి కూడా నాకు చెప్పకుండా నా కుమారుడి దగ్గరికి వెళ్ళి మీరు నా కుమారుడికి పూర్తిగా నయం చేసి సహాయం చేశారు. నేను మీకు అన్యాయం చేస్తున్నా అనే విషయం తెలిసినప్పటికీ కూడా మీరు ఇలా చేయడానికి గల కారణం ఏమిటి? ఇప్పుడు నేను ఏం చేయగలను? మీకు ఇప్పటికే నమ్మక ద్రోహం చేశాను. ఈ యొక్క నమ్మక ద్రోహంలో మీరు తప్పకుండా నష్టపోతారు. ఇప్పుడు నేను చేయదగింది ఏమీ లేదు. దయచేసి నన్ను క్షమించండి అని బాధగా ఏడుస్తూ ఉంటాడు. వెంటనే సాయి, చూడు, నీవు నిస్సహాయతోనే ఈ పని చేయడానికి ఒప్పుకున్నా అని నేను అర్థం చేసుకున్నాను. కానీ మరోసారి ఇటువంటి పని జీవితంలో చేయవద్దు అని అంటారు. ఆ తర్వాత ఆ వ్యక్తి, సాయి, మీ యొక్క మంచితనాన్ని నేను చేతకానితనంలాగా వాడుకొని ఈ రోజున మిమ్మల్ని బాధ పెట్టే ప్రయత్నం చేశాను. కేవలం మిమ్మల్ని మాత్రమే కాదు, నేను ఈ రోజున ఒక భారతీయుడిగా మన యొక్క దేశానికి కూడా ఇప్పుడు నేను అన్యాయం చేశాను. విప్లవకారుడికి నేను ప్రోత్సాహం చేయాల్సింది పోయి నేను ఇప్పుడు అన్యాయం చేశాను. నన్ను నేను క్షమించుకోలేను అని బాధగా ఏడుస్తూ ఉంటారు. వెంటనే సాయి, చూడు, అంతా మేలు జరుగుతుంది, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు అని అలా సాయి ఆశీర్వదిస్తారు. ఇంతలో తన భార్య, చూడండి, మన అబ్బాయికి ప్రస్తుతం వైద్యం అయితే అందింది. సాయి ఇచ్చిన దాన్ని ప్రతిరోజు మనం నీటిలో కలిపి మన అబ్బాయికి అందించాల్సి ఉంటుంది. ఒక నెల రోజుల పాటు మనం జాగ్రత్తగా ఈ ఔషధాన్ని అందిస్తూ ఉండాలని సాయి చెప్పారు. ఈ ఔషధం పూర్తయిపోయిన తర్వాత మరలా ఒకసారి సాయిని కలిసి ఈ ఔషధాన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, నేను ఎలా వెళ్ళి అడగగలను? ఇప్పుడు సాయికి నేను నమ్మక ద్రోహం చేసి అతని ముందు తల ఎత్తుకోలేని స్థితిలోకి దిగజారిపోయాను. అటువంటప్పుడు అతన్ని మరలా వెళ్ళి ఎలా ఔషధం అడగగలుగుతాను?
ఇప్పుడు మన దేశానికి సాయికి అన్యాయం చేశాను అని బాధగా ఏడుస్తూ, చూడు ఇప్పుడు నేను చేయదగింది ఏమీ లేదు అని బాధగా ఏడుస్తూ, ఇప్పుడు మనం వెళ్ళిపోదాము, అంతకుమించి మనకి మరో మార్గం లేదు అని చెప్పి వాళ్ళు బాధపడిపోతూ ఉంటారు. ఇంతలో చేసేదేమీ లేక అక్కడి నుంచి బయలుదేరే సమయానికి వెనకవైపు నుంచి సంతాపంతా చాలా ఆవేశంగా, హే ఆగు, ఏం చేస్తున్నావు? అయినా నీవు వచ్చి సమాచారాన్ని అందిస్తానని చెప్పి ఇంతవరకు కులకర్ణి సర్కార్ గారికి ఎటువంటి సమాచారం అందించనే లేదు, కనీసం అక్కడికి రాను కూడా లేదు. మేము నీకోసం వెతుక్కుంటూ ఇక్కడి దాకా వచ్చాము, నువ్వు చెప్పిన సమయం మించిపోయింది, గుర్తుందా అని అంటారు. వెంటనే నీవు వచ్చి వాడకి నీకు తెలిసిన సమాచారాన్ని, సేకరించిన సమాచారాన్ని సర్కార్ గారికి, బిల్లీ గారికి తెలియపరచు. వాళ్ళు నీకోసం చాలా సమయం నుండి వేచి ఉన్నారు, ఏమిటి ఇంకా ఆలోచిస్తున్నావు అని కోపంగా అంటారు. వెంటనే అలా రాఘవ్, ఇదేమిటి, ఇంతకుముందు వీళ్ళ ఇద్దరూ ఇక్కడికి నన్ను వచ్చి కలిశారు, అటువంటిది ఇప్పుడేమో చాలా సమయం నుండి అక్కడే ఉన్నట్టుగా వీళ్ళు చెబుతున్నారు. అంటే కొద్ది నిమిషాల క్రితం నన్ను వచ్చిన కలిసిన వాళ్ళు వీళ్ళు ఒకరు కాదా? ఈ ఔషధం ఇచ్చిన వాళ్ళు ఎవరై ఉంటారు? అసలు ఇదంతా ఏమిటి అని చెప్పి అలా ఆలోచించేసరికి అతనికి ఏమీ అర్థం కాక అందులో ఉన్న ఔషధాన్ని చేతిలోది తీసి చూస్తారు. అది సాయి ఇచ్చిన ఔషధమని అర్థమవుతుంది. వెంటనే ఇదంతా సాయి మహిమ అని అతను తెలుసుకొని స్వయంగా సాయియే నాకు వారి రూపంలో వచ్చి కలిసి ఇదంతా చేశారనమాట. అంటే ఇప్పుడు నేను సమాచారం చెప్పింది కూడా సాయికే, ఇప్పుడు నేను భయపడాల్సిన అవసరం లేదు అని అలా మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో సంతాపంతా, ఏంటి ఇంకా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు, విషయం చెప్పు అని అంటారు. వెంటనే అతను సమయం దొరికింది ఇదే అని, చూడండి నాకు వారి దగ్గర నుంచి ఎటువంటి సమాచారం లభించలేదు, నేను ఎంతగానో ప్రయత్నం చేశాను, వాళ్ళకి అనుమానం కలిగినట్టుగా ఉంది, నాకు ఎటువంటిది చెప్పలేదు అనగా వెంటనే సంతాపంతా ఇద్దరు, చూడు నీవు ఎటువంటి సమాచారాన్ని సేకరించలేకపోయావు కాబట్టి నీ కుమారుడికి ఇప్పుడు సర్కార్ గారు వైద్యం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరు, వెళ్ళు ఇక్కడి నుంచి, నీకు అసలు సర్కార్ గారిని కలిసే అధికారం కూడా లేదు అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో రాఘవ్, చాలా చాలా ధన్యవాదాలు సాయి, నా తప్పుని నాకు తెలియపరచడంతో పాటు నేను ఈ దేశానికి ద్రోహం చేయకుండా మీరు నన్ను రక్షించి నా కుమారుడు ప్రాణాల్ని కూడా కాపాడారు, ఇదే నాకు చాలా మేలు జరిగినట్టు అని అలా ఓం సాయిరాం ఓం సాయిరాం అని స్మరణ చేస్తూ ఉంటారు. అలా ఈ విషయం సాయికి అర్థమయ్యి సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.